మేడం.
చెప్పండి.
మేడం, టూలెట్ బోర్డు పెట్టారు కదా.
ఒక్క నిమిషం సార్.
Hello madam.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఎవరు?
అదే to let board.
Hello.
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 అదే రెంట్కి బోర్డు పెట్టారు కదా.
అది ఓన్లీ 2 రూమ్స్.
ఓకే. ఎంత అండి?
6,000.
6,000 చూసుకోవచ్చా?
బ్రాహ్మిన్స్, బ్రాహ్మణులకి ఇస్తామండి, బ్రాహ్మణులు.
ఓన్లీ బ్రాహ్మణులకి ఇస్తారండి? అంటే వేరే క్యాస్ట్ వాళ్ళకి ఏమి ఇవ్వరా సార్?
ఓన్లీ బ్రాహ్మిన్స్ అండి.
కొంచెం అద్దె ఎక్కువ ఇచ్చినా కూడా తక్కువ ఇచ్చినా కూడా వాళ్ళకేనా?
లేదు, ఓన్లీ బ్రాహ్మిన్స్ అండి.
లేదు సార్, ఈ రోజుల్లో కూడా.
సరే, అంతే.
ఈ కులాలు
మా తాతయ్య గారు అంటే మా తాతయ్య గారు ఆనవాయితీ అలాగే వెళ్తాము. సరే, ఓకే, ఉంటాను.
అవునులేండి అవునులేండి. ఏం చదువుకున్నారు మీరు? ఏం చదువుకున్నారు సార్?
నేను తర్వాత మాట్లాడతానండి, పని మీద ఉన్నాను.
కాదు సార్, మామూలుగా కులాలు అంటే ఈ రోజుల్లో కూడా కులాలు ఏంటండి?
ఏమండి, నేను తర్వాత మాట్లాడతాను, పని మీద ఉన్నాను.
అయ్యో అది సార్, మాకు జస్ట్ డౌట్ అండి.
అది మా ఆనవాయితీ అండి, మీరు అలా మాట్లాడకుండా నడపదు. మా ఆనవాయితీ, మా తాతయ్య గారు మా నాన్నగారు అలా ఆనవాయితీలు కొన్ని కొన్ని ఉంటాయండి.
ఆ రోజుల్లో వాళ్ళు చదువుకోలేదు, మీరు చదువుకున్నారుగా.
ఓకే ఓకే, ఉంటానండి.
ఏం సార్? అద్దెకు ఇల్లు సంపాదించడం అనే దానికి సంబంధించి.